నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలోని తల్లి తెలంగాణ విగ్రహం నుండి రైల్వే స్టేషన్ మార్కెట్ ఆర్మూర్ వైపు వెళ్లే రోడ్డు వరకు బీజేపీ జిల్లా అధ్యక్షుడు Kulachari Dinesh Kumar, BJP party parliament convener Gadde Bhumanna ఆధ్వర్యంలో బుధవారం హర్ ఘర్ పే తిరంగా జెండా లెహరావ్ రోడ్ షో ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు కులాచారి దినేష్ మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం రాత్రి ప్రతి ఇంటిపై భారతదేశ మువ్వన్నెల జెండాను ఎగురవేయాలని, వ్యాపార సముదాయాల్లో కూరగాయల దుకాణం నుండి మొదలుకొని కిరాణా సముదాయాల వరకు జెండాలు వితరణ చేస్తున్నామన్నారు. ఇది పార్టీలకు అతీతంగా భారతదేశ గౌరవాన్ని ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా యువత దేశ భవిష్యత్తుపై దృష్టి సారించాలని సూచించారు. ఆగస్టు 15 గురువారం నాడు దేశమంతటా ఇంటిపై భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదేశాల మేరకు త్రివర్ణ జెండాను ఎగురవేసి జాతీయ గీతం ఆలపించాలని పేర్కొన్నారు. అనంతరం ర్యాలీలో పాల్గొన్న వారందరూ రైల్వే స్టేషన్ ఎదురుగా రోడ్డు మధ్యలో రోడ్డు మానవహారం నిలబడి జాతీయ గీతాన్ని ఆలపించారు. తమ దేశంపై ప్రతి ఒక్కరికి ప్రేమభావం పెంపొందించుకోవాలని అన్నారు. బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ దేశాల ప్రధాన మంత్రులు పదవులకు రాజీనామా చేసి వేరే దేశాలకు వెళ్ళిపోయి ఆ దేశాల్లో ఉన్న హిందువులను ఆ దేశ ముస్లింలు, మహిళలు, పిల్లలు, వృద్ధులు అని చూడకుండా ఇబ్బందులకు గురిచేస్తూ మానవీయ కోణ చర్యలు కావని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి చర్యలు ఇకనైనా మానుకొని ఏ దేశంలో ఏ మతస్థులు ఉన్నా అంతా కలిసిమెలిసి ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని, రాక్షస చర్యలకు పాల్పడుతున్న వారికి ఆ దేశ ప్రజలే తగిన బుద్ధి చెబుతారని అన్నారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కులాచారి దినేష్ కుమార్తో పాటు పార్లమెంట్ కన్వీనర్ గద్దె భూమన్న, డిచ్పల్లి బీజేపీ మండల అధ్యక్షుడు వెంకటరమణ, పానుగంటి సతీష్ రెడ్డి, చౌకి లక్ష్మణ్, శ్రీనివాస్ గౌడ్, రవీందర్ గౌడ్, శ్యామరావు, కుందెటి బాలయ్య, మండల బీజేపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మాతాకి. 15 ఆగస్టు సందర్భంగా దేశమంతా కూడా ఘర్ ఘర్ తిరంగా అనే నినాదంతో ప్రతి ఇంటి మీద జాతీయ పతాకం ఎగరాలి. అలాగే ప్రతి హృదయంలో ఈ దేశం మీద ఒక భక్తి భావము, ఈ దేశం నాది, దీనికి ఏమైనా చెయ్యాలని భావన కలగాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ తిరంగా యాత్ర తీయడం జరిగింది. ఈ తిరంగా యాత్ర ఈ డిచ్పల్లి సెంటర్లో పెద్ద ఎత్తున పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను భారతీయులకు, హిందూ ప్రజలకు. అయ్యా, ఇవాళ బంగ్లాదేశ్ పరిస్థితి చూసినాం, ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి చూసినాం, రేపో ఎల్లుండో ఏదైతే పాకిస్తాన్ పరిస్థితి చూస్తున్నాం. ఒక్కొక్క రోజు రోజుకు మనం చూస్తుంటే దేశం మీద భక్తి పోయి కేవలం దోచుకుందామా లేకపోతే ఇంకోటి చేసుకుందామా అరాచకాలు చేసుడు. నిన్న బంగ్లాదేశ్ రాష్ట్రపతి, మొన్న ఆఫ్ఘనిస్తాన్ రాష్ట్రపతి, ఆ దేశంలో ఉన్న ప్రజలు ఈరోజు అల్లకొల్లోలుగై నిన్నటిదాకా కోట్ల రూపాయలు సంపాదించిన వ్యక్తులు ఇలా బిచ్చగాళ్ళుగా రోడ్ల మీద తిరుగుతున్నారు. చదువుకున్న పిల్లలకి ఏం చేయాలో తెలియదు, పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు కష్టపడ్డ వాళ్ళు ఏం చేయాలో తెలియదు. కాబట్టి ఒక్కసారి నేను భారతీయులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, భారతీయులందరూ కూడా దేశభక్తి ఉన్న రోజే ఈరోజు ఆ దేశాలు విచ్ఛిన్నమైన కారణం ఏంది అంటే అక్కడ దేశభక్తి లేకపోవడం వల్లనే. ఇవాళ మన దేశభక్తి అనేది మన ముఖ్యం. అందుకోసమే ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగిరేసి మన పిల్లల్లో ఈ దేశభక్తిని నెలకొల్పే విధంగా ఈ దేశం కోసం ఎంతోమంది త్యాగాలు చేస్తే, ఎంతోమంది ప్రాణాలు అర్పిస్తే మనకి ఇండిపెండెంట్ వచ్చింది. అలాంటి ఇండిపెండెంట్ను వ్యర్థం చేసుకోకుండా మనం అందరికీ తెలియజేసే విధంగా అప్పుడు పోరాడిన ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళను, పోరాడిన వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఈ యొక్క ఘర్ ఘర్ తిరంగా యాత్రలో భాగంగా ఈ తిరంగా యాత్రను డిచ్పల్లిలో నిర్వహించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి ఇందూరు ప్రజలందరికీ చెప్తున్నాను, ఇది మతం కాదు, కులం కాదు, ప్రాంతం కాదు, ఇది మన దేశం. ఈ దేశం బాగున్నప్పుడే మనందరం బాగుంటాం. అది గుర్తుంచుకున్న రోజే ఆ జెండాకు విలువ ఉంటుంది, మనకు విలువ ఉంటుందని తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా తిరంగా యాత్రను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఇది చేస్తూ, రేపు ఇవాళ రాత్రి నుంచే ప్రతి ఇంటి మీద జెండా ఎగిరేసే విధంగా రేపు ఉదయం ప్రతి గల్లీలో, ప్రతి కూడలిలో జాతీయ జెండా ఎగిరేసి ఎవరైతే మన కోసం ప్రాణాలు అర్పించిరో, ఎవరైతే మన కోసం త్యాగాలు చేసిరో వారందరినీ గుర్తు చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను.